ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా vruchika రాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకుందాం. vruchika రాశి వారి jathakam పూర్తిగా బయటపడింది. October 5, 6, 7 తారీఖుల్లో మీకు జరగబోయేది ఇదే. వీడియోని రహస్యంగా చూస్తే మీ గురించి మీకు అనేది పూర్తి స్థాయిలో అర్థమవుతుంది.
శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ, పెళ్లి, సంతానం, కోర్టు సమస్యలు, చదువు, భార్యాభర్తల గొడవలు, మానసిక సమస్యలు, అలానే మరియు ఇతర సమస్యలకి శక్తి పూజలు చేసి పరిష్కారం చేయబడును. 11 రోజుల్లో పరిష్కారం చూపబడును. మంత్రం, యంత్రం, తంత్రం, గుప్త రహస్యాలు, స్త్రీ పురుషుల వశీకరణం చేయబడును. వీరిని నమ్మకంతో ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్న ప్రతి సమస్యలు తొలగించుకోండి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9618133998.
మరి ఇంతకీ vruchika రాశిలో జన్మించిన యొక్క porthi jathakam ఏ విధంగా ఉండబోతోంది? October 5, 6, 7 తారీఖుల్లో మీ జీవితంలో ఏం జరగబోతుంది? ఎలాంటి మార్పులు రాబోతున్నాయి? ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు? ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క తులరాశివారు ఎక్కడ స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇకేమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసే ముందు వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయండి మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేయగానే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో ఇకేమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. vruchika రాశిలో జన్మించిన వ్యక్తులు క్రమశిక్షణకు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా సరే మరింత పురోగతి సాధించాలన్న తపనతో నిరంతరం కష్టపడుతూ శ్రమిస్తూ ఉంటారు. అభివృద్ధి సాధించాలనేటువంటి తపన ఎక్కువగా ఉంటుంది. వ్యక్తిగత ప్రతిష్టకు ఎక్కువగా ప్రాధాన్యతనిస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా పేరు గడిస్తారు. మీ యొక్క అంచనాకు 100కి 90% నిజమవుతుందండి. అదే విధంగా వైఫల్యం చెందిన 10% కూడా పెద్ద నష్టాన్ని కలిగిస్తుంది. కాబట్టి పూర్తి స్థాయిలో అంచనా వేయడానికి నిరంతరం శ్రమిస్తూనే ఉంటారు vruchika రాశి వారు. ఇకపోతే సన్నిహితులు, బంధువులు, రక్త సంబంధికులు, స్త్రీల వలన ఎక్కువగా ఫ్యూచర్లో నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి ముందు నుంచి జాగ్రత్తగా ఉండాలని గుర్తుపెట్టుకోండి. ఇక vruchika రాశి వారు రాజకీయ రంగంలో ప్రారంభంలోనే ఉన్నత స్థితి సాధిస్తారు. మీకు ఉద్యోగుల పట్ల, వారికి విధుల పట్ల స్పష్టమైనటువంటి అవగాహన ఎంతో మేలు చేస్తుంది. ఇక vruchika రాశి వారు తమ యొక్క ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే అస్సలు తట్టుకోలేరండి. ఏ విషయంలోనైనా సరే వాళ్ళ యొక్క స్వయం నిర్ణయాధికారాన్ని వాళ్ళు కోరుకుంటారు. సమాజంలో తమకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు రావాలని ఆశిస్తారు.
మీకు ఏ పని అప్పగించినా కూడా చాలా చాకచక్యంగా తెలివితేటలతో ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. మీకు ఎక్కువగా లౌక్యం అనేది ఉంటుంది. అంటే ఏంటి అంటే ఏ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలో మీకు తెలిసినంత బాగా మరెవ్వరికి తెలియకపోవచ్చు. అదేవిధంగా ప్రతి ఒక్కరిని కూడా కలుపుకుని పోతారు. ఎవరిని కూడా వేరు చేసి మాట్లాడడం మీకు అస్సలు నచ్చదు. అదే విధంగా ఎక్కువగా మనుషులకి ఇంపార్టెన్స్ ఇస్తారు కానీ డబ్బుకు చాలా తక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. నలుగురికి ఎవరైనా సరే అండి ప్రతి ఒక్కరిని కూడా నలుగురితో సమానంగా చూస్తారు కానీ వేరు చేసి మాట్లాడడం, ఈ విధంగా బిహేవ్ చేయడం కూడా మీకు నచ్చదనమాట. ఇకపోతే చాలా మంచి మనసుని కలిగి ఉంటారు vruchika రాశి వారు. ఎప్పుడో ఒక్కోసారి మాత్రమే ఒక అనుకోకుండా బర్స్ట్ అవుతారు, అనుగుణ మాట్లాడడం కూడా ఆ విధంగా చేస్తారు తప్ప ఏదైనా కోపంతో రగిలిపోయినప్పుడు మాటలు ఎవరైనా వదులుతారేమో కానీ ఎక్కడ ఎలా మాట్లాడాలి, ఏ విధంగా మాట్లాడితే పని అవుతుంది, ఎవరితో ఎలా మాట్లాడాలనేది పూర్తి స్థాయిలో అవగాహన ఉంటుంది vruchika రాశి వారికి. ఇక వీరికి పట్టుదల, ఆదర్శం, అందరికంటే చాలా గొప్పగా జీవించాలన్న కోరిక ఎక్కువగా ఉంటుంది. జీవితంలో ఎలా పైకి రావాలి, ఉన్నత స్థితి ఎలా సాధించాలి, న్యాయంగా ఎలా బ్రతకాలి, న్యాయంగా పైకి రావాలని మాత్రమే ఆశిస్తారు. కానీ అడ్డగోలుగా ప్రతి ఒక్కరిని దోచుకుంటూ పైకి ఏ విధంగా వెళ్ళాలి అనేటువంటి ఆలోచన vruchika రాశి వాళ్ళకి అసలే చాలా మందికి అటువంటి ఆలోచనలు ఉండవు. ప్రతి ఒక్కరిని కూడా ఈక్వల్ గా చూస్తారు. అలాగే ఏ విషయంలోనైనా సరే నిరాశ చెందకుండా ఒకవేళ ఓటమి వచ్చినా కూడా ధైర్యంగా ఎదుర్కొని మళ్ళీ ఎలా గెలవాలనేటువంటి ఆలోచనతో ఉంటారు. ఒక్కోసారి ఈ యొక్క vruchika రాశి వారికి నష్టదాయకంగా అంటే ఏదైనా సరే ఒక వస్తువు కానివ్వండి, మనిషి పట్ల కానీ ఎక్కువగా నష్టాలు అనేవి చూస్తూ ఉంటారు. సమస్యలను కొని తెచ్చుకుంటారు. కానీ మళ్ళీ ఎవరైనా సరే జాలి పడగానే వీరి యొక్క మనసు మారిపోతూ ఉంటుంది. ప్రతి ఒక్క వాటి మీద, మనుషుల మీద కూడా జాలి పడుతూ ఉంటారు. ఎవరైనా అయ్యో పాపం ఏదన్నా డబ్బు విషయంలో కావచ్చు, తిండి విషయంలో కావచ్చు, ఇవి ఎవరైనా సరే చేయి చాచి అడిగితే ఇవ్వకుండా ఉండలేటువంటి మనస్తత్వం ఈ యొక్క vruchika రాశి వారికి ఉంటుంది. అయ్యో పాపం అనుకుంటారు తప్ప వారిని వెక్కిరించి మాట్లాడడం, హేళన చేసి మాట్లాడడం vruchika రాశి వారికి రానే రాదు. ఏదైనా సరే కుండ బద్దలు కొట్టి చెప్తూ ఉంటారు. ఇక ఈ యొక్క సమయంలో ఏంటి అంటే దీని వలన అనేక చిక్కులు కొని తెచ్చుకుంటారు vruchika రాశి వారు. కాబట్టి ఈ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇక ఇతరుల బాధ్యతలను తమ నెత్తిన పెట్టుకుని కొన్నిసార్లు బాధపడుతుంటారు. కాబట్టి మీరు అభిమానం అనేది దురాభిమానం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉందని గుర్తుపెట్టుకోండి vruchika రాశి వారు. ఇక vruchika రాశి వ్యక్తులు కొంతమంది వ్యక్తులతో పరిచయం అయిందనుకోండి, వారిని ఇట్టే నమ్మేస్తూ ఉంటారనుక ఇట్టే నమ్మడం మాత్రమే కాదు, జాలిపడే దృశ్యం కనిపించినా కూడా మీరేంటి అంటే ఇతరుల కష్టాల పాలు కాకుండా మీ వారి బాధ్యతను మీ యొక్క భుజాలపైన వేసుకుని మరి సహాయం చేస్తూ ఉంటారు. దీనిని అదనుగా చేసుకుని కొంతమంది మిమ్మల్ని మోసం చేస్తుంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక vruchika రాశి వారికి డబ్బు, ఆస్తిపాస్తులు, అధికారం వంటి విషయాలు ఏంటి అంటే మీ దృష్టిలో పెద్ద వాల్యూ కాదు, ఏమంత పట్టింపేం పట్టించుకోరు. ఇక అదేవిధంగా vruchika రాశి వారు కీర్తి నలుగురిలో పేరు రావాలని చక్కగా అటువంటి కోరికలు ఎక్కువగా ఉంటాయి. నలుగురిలో పేరు తెచ్చుకోవాలనుకుంటూ ఉంటారు. ఇక vruchika రాశిలో జన్మించిన స్త్రీలకు విద్యలో మంచి ప్రావీణ్యం ఉంటుంది. ఈ రాశిలో పుట్టిన స్త్రీలకు తమ యొక్క సంతానాన్ని క్రమశిక్షణలో పెట్టడం, వారిని చదువులో తీర్చిదిద్దటం వెన్నతో పెట్టిన విద్యనే చెప్పుకోవాలి. అలాగే vruchika రాశిలో జన్మించిన వ్యక్తులు వైద్య వృత్తికి సంబంధించిన అన్ని శాఖలు మీకు అనుకూలంగా ఉంటాయి. అంతేకాదండి, చక్కటి వాగ్ధాటి, ఉపన్యాసం, సాహిత్యం, శాస్త్ర బోధన, సాంకేతిక విద్య, క్రమశిక్షణకు సంబంధించిన వృత్తుల్లో మీరు కింగులాగా రాణిస్తారని చెప్పాలండి. మీకు వ్యాపారాలు కూడా బాగా కలిసి వస్తాయి. ఇక vruchika రాశిలో జన్మించిన ఉద్యోగుల కన్నా కూడా వ్యాపారులు చాలా బాగా రాణిస్తారండి. మీకు వృత్తి విషయంలో కూడా కలిసి వస్తుంది. ఇక అదేవిధంగా vruchika రాశిలో జన్మించిన జాతకులు ఎవరైతే ఉంటారో మీరు October 5, 6, 7 తారీఖుల్లో ఈ 3, 5, 6, 7 ఈ 3 తారీఖుల్లో కూడా మీకేం జరగబోతుంది, మీ జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు అనే విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. vruchika రాశిలో జన్మించిన జాతకులు ఎవరైతే ఉంటారో మీరు ఈ సమయంలో ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో అటువంటి వారికి ఈ సమయంలో వృద్ధి అనేది రాబోతూ ఉంది. ఇక వ్యాపారాలు ఎవరైనా చేయాలనుకుంటే ఈ సమయంలో స్టార్ట్ చేస్తే కలిసి వస్తుంది. అంటే ఈ యొక్క October 5, 6, 7 ఈ యొక్క 3 తేదీలో స్టార్ట్ చేస్తే వ్యాపారం మీకు బాగా కలిసి వస్తుంది. ఇక విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఇక అదేవిధంగా ఈ సమయంలో మీకు ఇంట్లో కొన్ని శుభకార్యాలు జరిగేందుకు అవకాశం ఉంటుందండి. ఇక ఆర్థికంగా కూడా మీకు అనుకూలంగానే కనబడుతుంది. ఇకపోతే vruchika రాశిలో జన్మించిన జాతకులు ఆర్థికంగా మీకు కాస్త కలిసి వచ్చేందుకు అవకాశం కనబడుతుంది. ఎవరైతే ఈ సమయంలో ఖర్చులు ఉంటాయో వారు కంట్రోల్ చేసుకుంటే ఇంకా బెటర్గా ఉంటుందండి. ఇక ఉద్యోగాల్లో ఉన్న వారికి మంచి విద్యను పొందే అవకాశం ఉంటుంది. ఇక అదేవిధంగా ఆర్థికంగా మీరు లాభాలను అందుకుంటారు. vruchika రాశి వారికి డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. ఇక విద్యార్థులకు మీకు కాస్త ఈ సమయంలో చదువుపైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందని గుర్తుపెట్టుకోండి. ఇక vruchika రాశిలో జన్మించిన జాతకులకు వైవాహిక జీవితానికి సంబంధించి చాలా బాగుంటుందండి. చాలా ప్రేమగా ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా ఆలోచన, ఇద్దరు కూడా ఆలోచించి మరి ఏదైనా పని చేస్తారు. చక్కగా మీ మధ్య దాంపత్య జీవితం కూడా బాగుంటుంది. ఇద్దరి మధ్య అన్యోన్యత అనేది ఉంటుంది. సంతోషకరంగా ఉంటారు. ఇక మీ ప్రేమ జీవితంలో కొన్ని సమస్యలు అయితే కనబడుతున్నాయండి ఎవరైతే ప్రేమికులు ఉంటారో వారికి. కాబట్టి ఈ సమయంలో కాస్త ఆచితూచి అడుగులు వేయండి. ఇక ప్రతి ఒక్కరితో మాట్లాడేటప్పుడు కూడా కాస్త జాగ్రత్తగా చూసుకుని మాట్లాడండి. ఇక vruchika రాశిలో జన్మించిన జాతకుల యొక్క ఆరోగ్యం ఈ సమయంలో కాస్త వీక్గా ఉండే అవకాశం ఉందండి. ఎవరైతే అనారోగ్యాలు పాలయ్యారో వారికి మాత్రం, మిగిలిన వాళ్ళు బాగానే ఉంటారు. కాబట్టి అనారోగ్యం ఎవరికైతే బాధపడుతున్నారో అటువంటి వాళ్ళు కాస్త చూసుకోండి ఆరోగ్యాన్ని, ఎప్పుడు కూడా వైద్యులను సంప్రదిస్తుండండి. ఇక వృత్తిలో కూడా vruchika రాశి వారికి కలిసి రాబోతూ ఉంది. గొప్పగా ఆదాయం రాబోతుంది. ఉద్యోగుల పరిస్థితి కూడా బాగుంటుందండి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు రాబోతున్నాయి. సో చూసారు కదా, vruchika రాశి వారు vruchika రాశిలో జన్మించిన జాతకుల యొక్క porthi jathakam ఏ విధంగా ఉంటుంది, October 5, 6, 7 ఈ 3 తారీఖులో మీ జీవితంలో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి. అలాగే మన ఈ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సమయం క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.